తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మయుధ్మశరద్ధవిః సప్తాస్యాసన్ పరిధయః త్రిసప్త సమిధ కృతాః దేవా యద్యజ్ఞం తన్వానాః అబధ్నన్ పురుషం పశుం. ఇప్పటి వరకు యజ్ఞానికి సంబంధించిన మంత్రాలు. ఇందులో అబధ్నన్ పురుషం పశుం అనేది చాలా కీలకమైన మాట. అది అర్థమైతే మిగిలింది అర్థం. కానీ దాన్ని చివరిలోనే చెప్పుకుందాం. బహుమతి ప్రదానం చేసేటప్పుడు, ప్రకటించేటప్పుడు మూడో బహుమతి ముందు ప్రకటించి, రెండో బహుమతి తర్వాత ప్రకటించి, ప్రథమ బహుమతి చివరిలో ప్రకటిస్తారు. ఆయనకి ఎక్కువ చప్పట్లు కావాలి కదా, అందుకని కీలకమైన మాట ఒక్కోసారి చివరిలో చెప్పుకోవాలి. అబధ్నన్ పురుషం పశుం, నిర్లేపంగా, నిర్మలంగా, నిరంజనంగా, నిర్గుణంగా ఉన్నటువంటి కాలాతీత దేశాతీత పదార్థం ఉందే పరబ్రహ్మ అనే పేరుతో మనం పిలుస్తున్నది. దాని నుంచి విరాట్ రూపం అనేది ఏర్పడింది. అది బ్రహ్మ కాదు, విష్ణువు కాదు, రుద్రుడు కాదు, దయచేసి పొరపాటు పడకండి. విరాట్ పురుషుని యొక్క రూపం ఏర్పడింది. ఆ విరాట్ పురుషుణ్ణి హిరణ్య గర్భక అన్నారు. అందుకే వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. సృష్టి జరగాలి కాబట్టి ఆ మహాశక్తి ఒక రూపాన్ని ధరించింది. అది క్రమంగా చతుర్ముఖ బ్రహ్మ అయింది. చతుర్ముఖ బ్రహ్మకు కూడా మూలమైన దాన్ని హిరణ్య గర్భక అంటారు. హిరణ్య గర్భం అని ఎందుకన్నారు అంటే ఈ సృష్టి మొత్తాన్ని తన కడుపులో ఉన్న బంగారు కొండగా భగవంతుడు భావించాడు. అది అపూర్వమైన వర్ణన. తల్లి తన కడుపులో ఉన్న బిడ్డని బంగారు కొండనే ఉంటుంది. సప్తవ్యసనాలు ఉన్నా బయటపడ్డాక బంగారు కొండనే ఉంటుంది. నల్లగా ఉన్నా మొత్తం చీంబోతులా ఉన్నా బంగారు కొండనే ఉంటుంది. మన బిడ్డలు మనకు ముద్దు అయినట్టే ఈ సృష్టి భగవంతుడికి ముద్దు. మనం కంగారు పడక్కల్లా, ఆయన కాపాడుకుంటాడు. ఆయనకి ముద్దు, ఆయన బంగారు కొండ. ఆయన కడుపులో ఉన్నది బంగారమే. కడుపులో బంగారు కల తల్లి, కడుపులో బంగారు కనుచూపులో కరణ, మనకి తెలుగు తల్లి మీద పాట. కడుపులో బంగారం, అదే హిరణ్య గర్భ. ఆ మొట్టమొదటి సృష్టి బ్రహ్మదేవుడు కదా, చతుర్ముఖ బ్రహ్మ అన్నారు కదా. అక్కడి నుంచి తర్వాత పాలన కోసం విష్ణువు, అలాగే తిరిగి సంహారం ముడివేయడం కోసం శివుడు. సంహారం అంటే చంపడం కాదు, పొరపాటు అర్థం చేసుకోవద్దు. సంహారం అంటే నశింపజేయడం కాదు, చంపడం కాదు. సంహారం అంటే ముడి వేయడం. వేణీ సంహారం అన్న నాటకం ఉంది, భట్టనారాయణుడు రచిస్తాడు మహానుభావుడు. వేణీ సంహారం అంటే ఏమిటి? ద్రౌపది దుశ్శాసనుడిని చంపి ఆ నెత్తురు చేతులతో ద్రౌపదీదేవి కేశపాశాన్ని ముడివేస్తాడు. దాన్నే వేణీ సంహారం అంటే జుట్టు కత్తిరించడం కాదు, భీముడు కత్తిరించలేదు, అటువంటి పనులు చేయలే, భీముడు ముడి వేశాడు. అది శివుడు చేసే పని సంహారం అంటే చంపడం కాదండి, ముడి వేయడం. ఎలా ఎలా ఏ భూతం నుంచి ఏ భూతం, పంచభూతాల నుంచి ప్రపంచం ఏర్పడిందో చూసుకుని మళ్ళీ దీన్ని అందులో రెండింటిని మూడో దాంట్లో, ఆ మూడింటిని నాలుగో దాంట్లో, ఆ నాలుగింటిని ఐదో దాంట్లో, ఆ ఐదింటిని తీసుకెళ్ళి విరాజో అధిపూరుష తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుష అందులో కలిపేస్తాడు పట్టుకెళ్ళి ఆ విరాట్ పురుషుల్లో కలిపేస్తాడు. ఈ చేయడానికి మహాశక్తి కావాలి. అందుకే విశ్వాన్నంతటినీ పాలించేటువంటి లలితాశక్తి అదే రూపంలో శివుడికి భార్య అయింది. పార్వతీదేవికి మిగిలిన వాళ్ళకి తేడా అది.
లక్ష్మీదేవి సంపద మాత్రమే ఇస్తుంది, సరస్వతి చదువు మాత్రమే ఇస్తుంది, పార్వతీదేవి సమస్తం ఇస్తుంది. ఎందుకోసం అంటే శక్తి, విద్యాశక్తి ఒక శక్తి, సంపద శక్తి ఒక శక్తి, శారీరక శక్తి ఒక శక్తి. పార్వతీదేవినే శక్తి అంటారు. మన దగ్గర మీరు సమ్మక్క అనండి, సారలమ్మ అనండి, పోలేరమ్మ అనండి, ముత్యాలమ్మ అనండి, అందరూ పార్వతీదేవి స్వరూపాలే. వాళ్ళ కళ్యాణం చేయవలసి వస్తే రుద్రుణ్ణే పెడతారు పక్కన, విష్ణువుని బ్రహ్మని పెట్టారు. దీని ఉద్దేశం ఇదే. ఒక మహాశక్తి పనిచేసి ముడి వేసుకుంటూ పోవాలి. ఎందుకంటే దీన్ని అందులో కలిపి దాన్ని ఇందులో కలిపి దాన్ని అందులో కలపాలంటే ఎంత శక్తి ఉండాలి మరి? విడదీయడానికి అంత శక్తి ఎక్కలా, కలపడానికి చాలా శక్తి కావాలి. విడదీయడానికి శక్తి వేరు, కలపడానికి శక్తి వేరు. ఎప్పుడూ విడదీయడం కంటే కలపడమే చాలా కష్టం. కానీ ఆ పరమాత్మ ఏం చేస్తున్నాడంటే విడిపోయిన వాటిని మళ్ళీ కలిపేస్తున్నాడు ఒకటిగా శివుడు. అందుకని ఆయన సంహార శక్తి అన్నారు. ఆ ముందు పుట్టినవాడు ఆ బ్రహ్మ పురుషుడు. అప్పటి నుంచి ఆయన నుంచి మానవులు కానీ ఇతరులు కానీ ఎలా ఏర్పడారో తర్వాత చెబుతున్నాడు. విసజాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమి మధో పురక. ఆ పుట్టినటువంటి బ్రహ్మ, ఆ మొదటి హిరణ్యగర్భుడు అనేటువంటి వ్యక్తి విరాట్ విశ్వమంతా ఒక సగుణం, నిర్గుణం సగుణమైంది. ఆ సగుణం అయిన తర్వాత పశ్చాత్ భూమి అధో పురక, అప్పుడు భూమి ఏర్పడింది. అప్పుడు పురక, పురక అంటే మన శరీరం. అందుకే పురుష పురౌ శేతే ఇతి పురిశేతే ఇతి పురుష, దాని వ్యుత్పత్తి పురి శేతే ఇతి పురుష. పురక అంటే శరీరం, ఈ శరీరంలో ఉండే జీవుడే పురుష. ఈ పురుష సూక్తం అంటే జీవాత్మ లక్షణం, పరమాత్మ లక్షణం చెప్పి రెండూ ఒకటే అని చెప్పడం దీని లక్షణం. అందుకే దీన్ని పురుష సూక్తం అన్నారు. అంటే పురుష అంటే మగవాడని కాదు, స్త్రీ శరీరంలోనూ పురుష శరీరంలోనూ సకల జీవరాశుల శరీరంలోనూ ఉండే జీవాత్మ, అందుకని పురుష అన్నారు. అందుకే మీకు వేదాంతంలో కానీ సాహిత్యంలో కూడా పురుష శబ్దం ఎక్కడ వచ్చినా మగవాడని అర్థం చెప్పకూడదు. పురుష ప్రయత్నం అంటారు. ఆడాళ్ళకి వేరే ప్రయత్నాలు ఉండవు, వారు అదే ప్రయత్నం, మనిషి చేసే ప్రయత్నం అని అర్థం అక్కడ. ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఉద్యోగం మగవాళ్ళ లక్షణం కాదు, పొరపాటు. ఉద్యోగం అంటే జాబ్ కాదు, ప్రయత్నం. భారతంలో ఉద్యోగపరం అంటే జాబ్ కాదు. శ్రీకృష్ణుడు ఎవరికి జాబ్ ఇవ్వలేదు, రాయబారం చేశాడు. ఇట్నుంచి అటు రాయబారాలు, అట్నుంచి ఇటు రాయబారాలు, ప్రయత్నం. ప్రయత్నాన్ని సంస్కృతంలో ఉద్యోగం అంటారు. అందుకని ఉద్యోగపరం అని పేరెట్టారు. మనకు ఉద్యోగం అని వేరే అర్థం వచ్చింది, ఇప్పుడు ఈ అర్థంలో దాన్ని వాడకూడదు. ఉద్యోగం అంటే ప్రయత్నం. అంచేత ఉద్యోగం పురుష లక్షణం అంటే ప్రయత్నం చేయడం మనిషి లక్షణం. కాళ్ళు జాపి కూర్చోవద్దని తప్ప జాబ్ is men's లక్షణం అని చెప్పకూడదు. మీరు మగాళ్ళు కాదు, ఆడాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తారు దానికి. అలాగే ఇక్కడ పురుష శబ్దానికి అర్థం విరాజో అధిపురుష అచ్చరిచ్యత పశ్చాత్ భూమి మధో పురక. ఆ తర్వాత భూమి పుట్టింది, ఆ తర్వాత పురక, ఇగు ఈ శరీరాలన్నీ పుట్టాయి.
రి గ మ రే స ని ద స.